హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ ఫిఫ్టీ సెవెన్. విప్పిన అతని షర్ట్ ఆమెకి తొడిగి ప్రశాంతమైన మనసుతో ఆమెని హగ్ చేసుకుని నెమ్మదిగా బంప్ నిమురుతూ నిద్రలోకి జారుకుంటాడు విక్రమ్. సూర్యోదయం వెలుగు విండోస్ నుండి లోపలికి పడుతూ జననిని నిద్రలేపడంతో మత్తుగా కళ్ళు తెరుస్తుంది నిద్ర నుండి. తల్లి చాటు ఒదిగిన కోడి పిల్లలా విక్రమ్ ఆమెని తన బాహువుల మధ్యలో బంధించడంతో ఆ ఉదయం ఆమెకి కొత్తగా కనిపిస్తోంది ఎందుకో. నిన్న ఆ గదిని చూసి వణికిపోయింది భయంతో. కానీ ఇప్పుడు రాత్రి అతను చూపించిన ప్రేమ గుర్తొస్తుంటే ప్రేమగా విక్రమ్ నుదుటిన పెదవులు అద్దుతుంది Janani. Good morning Junnu. Very good morning బావా. త్వరగా రెడీ అవ్వు, ఫ్లైట్ టైం అయింది. ఓకే అని ఇద్దరు ఫాస్ట్గా రెడీ అయ్యి ప్రశాంతమైన మనసుతో హైదరాబాద్లో ల్యాండ్ అవుతారు. Days are passing. బావా నాకు సీమంతం చేయవా? బంప్ని ముద్దాడుతున్న విక్రమ్ తల నిమురుతూ ఆశగా అడుగుతుంది జనని. సెవెంత్ మంత్లో చేస్తారా, నైన్ మంత్లోనా? సెవెంత్ మంత్ కదా ఇప్పుడు, ఇంకో పది రోజుల్లో ఎయిత్ మంత్ వచ్చేస్తుంది నాకు. సరే నేను మమ్మీని అడిగి చెప్తాలే, చేయొచ్చు అంటే పంతులు గారిని పిలిచి ముహూర్తం పెట్టిద్దాం అన్నాడు. రేపు అపాయింట్మెంట్ తీసుకున్నావా బావా? అని కడుపులో కదలికలు తెలుస్తుంటే తడి ముద్దులు అద్దుతాడు విక్రమ్. గిలిగింతలు పుడుతున్నాయి, అలా చేయకు బావా. ఇలా చేస్తుంటే ఎక్కువ కదులుతుందే బేబీ. హారిక పగవల్ల వీడి కడుపులో పడ్డాడు బావా. Do you love our baby అంది. కావచ్చు, బట్ నా లవ్ ఉందే, అది ఎంత సెడ్యూస్ చేసినా నీ మీద ప్రేమతో ఇంటికి వచ్చేసాను జున్ను. ఆ రోజు నీతో ఇంటిమేట్ అవుతున్నా బాధతో నా కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయే, అది నా ప్రేమ కాదా? వీడు కేవలం మన ప్రేమకి ప్రతిరూపం మాత్రమే, అర్థమైందా జనని అని సీరియస్గా అన్నాడు. ఎందుకురా ఇంత కోపం నీకు? కోపంగా తన జుట్టు పీకేస్తూ అరిచింది జనని. మరి మన పర్సనల్ స్పేస్లో అలాంటి దాని గురించి అవసరమా?
ఫేస్ నల్లగా పెట్టుకుని అతని తలని ఒడిలో నుండి తీసేస్తుంది జనని. ఏయ్ నాటకాలు చేస్తున్నావా అని మళ్ళీ ఒడిలో తల పెట్టుకుని స్ట్రెచ్ మార్క్స్ రాకుండా క్రీమ్ అప్లై చేస్తుంటాడు జెంటిల్గా. ఇంకా డిప్రెషన్ టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నావా జున్ను? నో బావా! నీ లవ్ కేరింగ్ ముందు అవి యూజ్ చేయాల్సిన అవసరం లేదనిపించింది నాకు. పద డిన్నర్ చేద్దాం అని ఆమెను తీసుకుని కిందకి వచ్చాడు విక్రమ్. అప్పటికే అందరూ డైనింగ్ టేబుల్ పై ఉండటంతో ఇద్దరూ జాయిన్ అయ్యి కబుర్లతో డిన్నర్ స్టార్ట్ చేస్తారు. ఈ చికెన్ వేసుకోవే, అసలు ఒళ్ళు చేయలేదు పిల్లవని ముద్దుగా కసురుతూ కర్రీ వడ్డించారు ఈశ్వరిగారు. జనని రాకతో ఆవిడ ట్రీట్మెంట్ కి రెస్పాండ్ అయ్యి నార్మల్ అయ్యారు ఈశ్వరిగారు. అత్తా నీ చెయ్యి. ఏం కాదే ఇప్పుడు నొప్పేం లేదు. అయినా వెయిట్స్ మోయకు నువ్వు అని బౌల్ తీసుకోవడంతో మామ్ జననికి సెవెంత్ మంత్ కదా సీమంతం చేయాలా అన్నాడు. నేను పంతులుగారిని అడిగా కన్నా టూ డేస్లో మూడం పోతుందంట అప్పుడు ఇంటికి వస్తాను అన్నారు. హ్యాపీనా? ఆమె వైపు చూసి లుక్ మూమెంట్ ఇస్తాడు విక్రమ్. హుమ్ చిరునవ్వుతో బదులిస్తుంది జనని. హరి పాపా ఎక్కడున్నావమ్మా? వాష్ రూమ్లో ఉన్న కిషోర్ వాయిస్కి కంగారుగా కిట్ని దాచేసి బయటికి వస్తుంది హారిక. ఎంతసేపు అరవాలి నీకోసం? ఎందుకు పిలిచావ్? హనీమూన్కి వెళ్దామే ఆ వ్యూ చూడు ఎంత బాగుందో టీవీ వైపు ఆమె ఫేస్ టర్న్ చేస్తూ అడిగాడు. వద్దు. ఎందుకింత టెన్షన్గా ఉన్నావ్? నుదుటిపై చెమట పడుతుంటే అనుమానంగా అడిగాడు విక్రమ్. కిషోర్. ఏం లేదు. హారికా! ఏం జరిగిందో చెప్పు? ఏం లేదని చెప్పానా? విసురుగా ఆన్సర్ ఇచ్చి బెడ్ రూమ్కి వెళ్ళి బెడ్ పై వాలుతుంది భారమైన మనసుతో. ఆమె మాటలకి పొంతన కుదరకపోతుంటే వాష్ రూమ్ కెళ్ళి చెక్ చేయడం మొదలుపెట్టాడు కిషోర్. పావుగంట వెతికిన తర్వాత ప్రెగ్నెన్సీ కిట్ అతని కళ్ళకి చిక్కడంతో టూ లైన్స్ కనిపించి అతని కళ్ళల్లో నీటి సుడులు ఏర్పడతాయి. తన బేబీ హారిక కడుపులో పెరుగుతోంది. అతని ఊహల్లో తన పిల్లలతో అందమైన కుటుంబం కనిపిస్తుంటే అదంతా కలే అంటూ వాస్తవం గుర్తు చేస్తుంది తన మనసు.
మూసిన కనుల చాటున కన్నీరు కిందకి జారుతుంటే కమోడ్ మీద నార్మల్ అయ్యేంతవరకు కూర్చుని ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చాడు కిషోర్. ఇప్పటివరకు లోపల ఏం చేస్తున్నావ్? కంగారుని దాస్తూ అడుగుతుంది హారిక. నథింగ్ అని ఆమె పక్కన పడుకుని హారికని వెనక్కి లాగుతాడు ఫోర్సుగా. అతని పక్కన పడ్డ ఆమె చీరని తప్పిస్తూ సున్నితంగా పొట్ట నిమురుతాడు కిషోర్. వీడికి తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూ టెన్షన్గా కిషోర్ వైపు చూస్తుంటే పీరియడ్స్ టైం కదా బేబీ, అనీజీగా ఉందా అని ఏం తెలియనట్టు అడిగాడు. హ హ్మ్ కొంచెం నీరసంగా ఉంది. పద డాక్టర్ దగ్గరికి వెళ్దాం. వద్దు వద్దు. వీక్గా ఉంటే చూడలేను కదా హరి నిన్ను. అవసరం లేదని చెప్తున్నానా? టూ డేస్లో వచ్చేస్తాయి. అప్పటివరకు నన్ను బలవంతం చేయకు అని విసుగ్గా చెప్పి అతని నుండి దూరం జరుగుతుంది. ఎప్పటికప్పుడు ఆమె నుండి అతనికి వచ్చేది చీత్కారం మాత్రమే. ఆమె ఎంత అసహ్యం చూపించినా ఎందుకనో హారికని వదలలేకపోతున్నాడు కిషోర్. ఆమెకున్న ప్రాబ్లం వల్ల క్యారీ చేద్దామనుకున్నా బాడీ సహకరించక అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి హారికకి. అండ్ హారిక నోటి నుండి ప్రెగ్నెన్సీ గురించి చెప్తుందని ఎక్స్పెక్ట్ చేశాడు అతను. కానీ ఆమె విసుక్కోవడంతో ఒకసారైనా ప్రేమగా మాట్లాడతావని వెయిట్ చేస్తున్నాను హరి అని మౌనంగా బెడ్ ఎక్కి ఆనుకున్నాడు. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం ఓ అరుణ్ వింటూ పాడుతున్న పాటలకి వర్క్ చేస్తున్న హర్షి బలవంతంగా నవ్వును ఆపుకుంటుంది పెదవుల వెనుక. తాగలేను, తాగినా మరువలేను ఓ చెలీ నీకిది భావ్యమా? వంపు సొంపుల అందం చూపించి నీ మాయలో నిలువెల్లా మునిగిపోయాక ఇలా బాధ పెడతావా నా సఖీ? అప్పటివరకు ఆపిన నవ్వు కంట్రోల్ అవ్వకపోతుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేలా నవ్వుతుంది హర్షిత. ఎందుకే నవ్వుతున్నావ్? ఉక్రోషంతో అరుస్తాడు అరుణ్. ఆ సాంగ్స్ ఏంటి? ఆ కవితలేంటి? నా బాధను చూస్తే నవ్వొస్తోందా రాక్షసీ? రిసార్ట్లో అంత కోఆపరేట్ చేసినప్పుడే అనుమానం పడాల్సిందే. ఇప్పుడు చూడు ప్లేట్ నిండా బిర్యానీ ఉన్నా తినలేని పొజిషన్ నాది. ఏం పాపం అల్సర్ నా?
పీచ్ కలర్ శారీలో ఉన్న ఆమెను చూసి ఎందుకే నైట్ టైం శారీస్ వేర్ చేస్తున్నావ్? పాపం అనిపించట్లేదా? ఈ అభాగ్యుడి మీద జాలి కలగట్లేదా? ఏడుపు ముఖంతో అంటాడు. ఏమన్నావురా నన్ను? నీకు కావాల్సింది ఇంటిమేషన్నే కదా అని బలవంతం చేయాలని చూస్తావా? లైఫ్ లాంగ్ ఇలానే ఉండు ఇడియట్ అని పొగరుగా చెప్పి ఫైల్స్ షెల్ఫ్లో పెట్టి బెడ్పై వాలుతుంది హర్షి. సైడ్ నుండి కనిపిస్తున్న ఆమె నడుమును చూస్తూ పాపం చూడవే, నా టచ్ లేక ఎంత బాధపడుతుందో నీ నడుము మడత. ఒక్కసారి ముట్టుకోనా హర్షి అన్నాడు గారంగా. వన్ మంత్ ఇంకా అవ్వలేదు పతిదేవా, అప్పటి వరకు టచ్ చేస్తే సిక్స్ మంత్స్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. తర్వాత నీ ఇష్టం అంది బ్లాక్మెయిల్ చేస్తూ. పెద్ద శాడిస్ట్లా తయారయ్యావే అని ఆమెను తిట్టుకుంటూ వన్ మంత్ దాటిన మరుక్షణం నన్ను అస్సలు కంట్రోల్ చేయలేవు చూసుకో అని ఉక్రోషంగా చెప్పి పిల్లోని హగ్ చేసుకుని ఆమెతో మాటల్లో పడతాడు చిన్నగా. జగదీష్, నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను కదా, మా ఇంటికి వెళ్ళిపోతాంరా. అందరం ఇక్కడే ఉండాలి మావయ్య. ఎలానో మీ ఇల్లు పక్కనే కదా, ఎక్కడుంటే ఏంటి? ఇది నా కూతురు అత్తారిల్లుగా విక్కీ, నేనెలా ఉండగలను? ఇప్పటి వరకు అంటే ఆరోగ్యం వల్ల ఉన్నాను, ఇక ఉండటం భావ్యం కాదు. నో మావయ్య, ఫస్ట్ నుండి మీరిద్దరూ ఫ్రెండ్స్. ఈ టైంలో ఏ అమ్మాయి అయినా భర్త అండ్ తండ్రితో టైం స్పెండ్ చేయాలనుకుంటుంది. మీరు వెళ్ళిపోతానంటే జనని బాధపడుతుందని చెప్పాడు. Think once. ఇంకా ఉంది. Thanks for watching.